प्राइम टाइम न्यूज के स्वागत है కర్కినాడ జిల్లా ఏలేశ్వరం మండలం పెదనపల్లి గ్రామంలో పదహారవ వార్షికోత్సవం మన ఊరు మన సంక్రాంతి కార్యక్రమాల్లో భాగంగా సంక్రాంతి సంబరాలు సర్పంచ్ బుద్ద సూర్యప్రకాష్ ఎంపీటీసీ వన్ సభ్యులు బుద్ధ సత్యవతి ఈశ్వరరావు బుద్ధ సన్యాసి బాబు బుద్ధ కృష్ణబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నేడు ఘనంగా ముగిశాయి భోగి మండలు గంగిరెద్దుల ఆటలు ముగ్గుల పోటీలు చిన్నారుల చే నృత్య ప్రదర్శన వంటి పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి గెలుపొందిన వారికి నిర్వాహకుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు ఈ కార్యక్రమాల్లో మహిళలు యువత పాల్గొని ఉత్సాహంగా గడిపారు ఈ సందర్భంగా సర్పంచ్ బుద్ధ సూర్యప్రకాష్ యువ నాయకులు బుద్ద కృష్ణబాబు మాట్లాడుతూ మన పండుగలను మన సంప్రదాయ సంస్కృతులను ఆచరిస్తూ పరిరక్షించుకోవాలని అన్నారు ఎమ్మెల్యే సత్యప్రభా సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో బుద్ధ చండీబాబు సత్యదీక్ష ప్రచారకర్త నల్లమెల్లి కృష్ణబాబు మల్లా చిన్నబ్బాయి కోడెల దుర్గారావు బీశెట్టి ఈశ్వరబ్బాయి మల్లా వెంకటేశ్వర్లు దాడి గంగ శరకణం గోవిందరావు బుద్ధ అప్పన్నబాబు వల్లూరి త్రిమూర్తులు అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు జడ్జెస్ ఎవరైతే ఉన్నారో మీరు స్టార్ట్ అవ్వాల్సిందిగా కోరుచున్నాం సీక్రెట్ జడ్జెస్ మీరు జడ్జిమెంట్కి రెడీ అయిపోయి వెళ్ళిపోవచ్చు రేట్ ఎవరన్నా గాలి

మిగతా చెప్పాను కదా టెన్ పర్సెంటేజ్ ఇవ్వాలని వారి కోరిస్త మిగతా కార్యక్రమాలు మిగతా పనులు కూడా పూర్తి గ్రామ ప్రజలకి పెద్దలకి నేను ఒక సలహా అనుకోండి నిర్ణయం అనుకోండి ఏదనుకున్నా పర్లేదు ఈ సంక్రాంతి సంబరాలు చాలా సారాస్థాయికి గెలిపోయింది ఎందుకంటే మన స్టార్టింగ్ లో సంక్రాంతి సంబరాలు కూడా చేసాం ముగ్గురు అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి మరియు తనుమ శుభాకాంక్షలు అలాగే ఈ తేజ నామైన పెద్దలు పెద్దలందరికీ వార్డు మెంబర్లకి మాజీ ఎంపీ గౌరీచర్ణ అధ్యక్షులు అలాగే వార్డు సభ్యులు అలాగే ఈ Sangkaranti, sangbarago. Satu sari itu Beternama juga dikit. Kalau iya. Nggak bos juga dikit. Kenapa iya dikit? Teteh dalam berkit. Sangkaranti, marun. Kalau ini mau coba akan Kalau santoso. so, Ketap. Padi heng, sautera lembu gigit goreng. Ini bela. Rewe ini sautera sangkaranti. సంబరాలు జరుపుకోవడానికి వచ్చిన గ్రామ ప్రజలు అక్క చెల్లెలు ఆడపడుతులు పెద్దలు చిన్నలు అందరికీ సంక్రాంతి మరియు హనుమ శుభాకాంక్షలు రాబోయే రోజుల్లో ఈ సంక్రాంతి సంబరాలు రెండో జరుపుకోవాలని మా పెద్దనపల్లి గ్రామానికి గౌరవనీయులు మన సా స్థానిక శాసనసభ్యులను ఉరుకులు సత్యప్రభ రాజా గారు రాబోయే రోజుల్లో మా పెద్దనాపల్లి గ్రామానికి ఈ కొత్త రామాలయం ఏరియాలో అభివృద్ధి పనులకు సహకరిస్తారని రాబోయే రోజుల్లో ఇలాంటి సంక్రాంతి సంబరాలు ప్రతి కార్య క్రమానికి డబ్బులు డబ్బులు తోడ్పడతారని ఈ సంక్రాంతి సంబరాలు అంటే పెద్దలకి అలాగే ఆడపడుచులందరికీ కూడా ధన్యవాదాలు వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి